ఈ ప్రదేశం గుర్తుపట్టారా? చార్మినార్. ఈ చార్మినార్ దగ్గరకి ఈరోజు వెళ్ళాము. మరి ఎందుకు వెళ్ళాము అంటే, ఈ ప్రాంతంలో దైవ సేవకులు, మరి ప్రార్థన చేసే విజ్ఞాపనకర్తలు ఉన్నప్పటికీ దేవుని మహాకృపను బట్టి ఈ యొక్క స్థలం దగ్గరకి, ఈ ప్రాంతం దగ్గరకి మరి దేవుని ప్రేమ, ఆయన వాత్సల్యత అనేక ప్రమాదాల నుండి, అనేక పరిస్థితుల నుండి మరి ఆ దగ్గరికి తీసుకెళ్ళాడు. ఎందుకు తీసుకెళ్ళాడు అంటే, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి నశించటము దేవుని సంకల్పము కాదు, దేవుని ఇష్టం కాదు. మరి నశించిన దాన్ని ఎతికి తిరిగి మళ్ళా రక్షించుటకును మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు, మానవుడిగా జన్మించాడు. అలాగనే మరి ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ ప్రభువుని యేసుక్రీస్తు వారి నామములో రక్షణ పొందాలని, వారు మారుమనసు పొందాలని ఈ యొక్క ప్రాంతానికి దేవుని మహాకృప, ఆయన వాత్సల్యత ఈ రీతిగా నడిపించటానికి కారకుడు, కారణము ఎవరయ్యా అంటే మరి ఎవరు? మనకి సృష్టికర్త అయిన ప్రభువుని యేసుక్రీస్తు వారు. దేవుని మహాకృప ఏంటయ్యా అంటే, అనేక ప్రమాదాలు ఒక రెప్పపాటులో ఆ ప్రమాదాలన్నీ కూడా తొలగిపోయాయి. అది ఎలా సాధ్యమవుతుంది అంటే, మనకైతే అసంభవము, అసాధ్యం, కానీ సృష్టికర్తకి సమస్తము సాధ్యమే. మరి ఈరోజు అనేక స్థలాలు, ఊహించని స్థలాల దగ్గరకి దేవుని మహావాత్సల్యత నడిపించటము, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరి కోసము మరి ప్రార్థించటము, అటు తర్వాత మళ్ళా తిరుగు ప్రయాణం, మళ్ళా క్షేమంగా ఆయన దూతలు మరి మన చుట్టూ, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ తన దూతలు కావలి ఉంచుతానన్న మాట మరి వాస్తవము, నిజం. అనేక ప్రమాదాల నుండి ప్రభువారే కాపాడుకుంటూ తీసుకొచ్చాడు. నేను ఈ మాట ఎందుకు ప్రస్తావించానంటే, చూడండి, ఎన్నో ప్రమాదాలు మనము ఉదయము లేచిన కాడ నుంచి సాయంత్రం వరకు కూడా మరలా మనం క్షేమంగా ఉన్నాము, బ్రతికి బతకగలుగుతున్నాము అంటే మన జ్ఞానం కాదు, మన బలం కాదు, మన తెలివి కాదు, మన యొక్క మార్గములో ఉన్న ఆయన కనుదృష్టి. ఎవరు ఆయన?
సృష్టికర్త పేరేంటి అని అడిగారా? ఆయన పేరు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ప్రభులు ప్రభువును, రాజులకు రాజును, సర్వలోకానికి చక్రవర్తి, సర్వ అధికారం కలిగిన వాడును. ఆయనకి ఇంకొక పేరు ఉంది. అన్ని పేర్ల కంటే ఉన్నతమైన పేరు ఏంటయ్యా అంటే సైన్యములకు అధిపతుగు యెహోవా. సైన్యములకు అధిపతుగు యెహోవా. అన్ని శక్తుల కంటే శక్తి కలిగిన నామము, అన్ని నామముల కంటే ఉన్నతమైన నామము ఏంటయ్యా అంటే యేసు. యేసు అనగా అర్థము రక్షకుడు, అభిషక్తుడు. ఆయన రక్షించబడటానికి మనమందరమే అయోగ్యులమైనప్పటికీ మన నీతి కాదు, మన నీతికి ఆధారమైన వాడు. మన నీతి మురికిగుడ్డ వలె ఉన్నప్పటికీ మన నీతికి ఆధారమై ఉండి మనల్ని అన్ని వేళలా అన్ని విధాలుగా సంరక్షిస్తూ అన్ని రీతులా మనల్ని ఆదరిస్తూ మనము ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మనము ఆయనకి ఎన్ని స్తుతులు చెప్పినా, ఎంత స్తుతియాగము అర్పించినా ఆయన రుణం మనకు తీరదు. ఎందుకు తీరదు అంటే ఇదిగో ఈ ప్రాంత ప్రజలందరి కోసము ఆయన విజ్ఞాపన చేయమన్నాడు గనుక విజ్ఞాపన చేశాము, ప్రార్థించాము. దేశం క్షేమంగా ఉండాలి, దేశ ప్రజలు క్షేమంగా ఉండాలి అని మానక విజ్ఞాపన చేస్తున్న విజ్ఞాపనకర్తలు ఉన్నారు. మన మీద పెట్టిన భారము కొలది దేవుడు మనకిచ్చిన ఆ కృప, ఆయన దానం, మనం ఈ రీతిగా ఈ ప్రాంతాలన్నీ స్థలాల దగ్గరకు వెళ్ళి వీరందరి కోసము ప్రార్థించాము. అందరి నిమిత్తము దేవునికి మనవి చేశాము. మనవి విన్నాడు. మనము ఇలాగ మార్పు చెందాము, యేసు ప్రభువుని నమ్ముకున్నాము, రక్షకుని గుర్తెరిగాము అంటే మనకు ముందున్న వారు మన కోసము ప్రార్థించారు, విజ్ఞాపన చేశారు కనుక మనం ఈరోజు మార్పు చెందాం. అలాగనే మన ప్రార్థన వ్యర్థంగా పోదు. మన దేవుడు ప్రార్థనలు ఆలకించువాడు. మన దేవుడు ప్రమాదాల నుండి, అపాయాల నుండి తప్పించువాడు. మనం నమ్మినవాడు ఈ లోకములో ఉన్న వాటికంటే గొప్పవాడు, ఉన్నతుడు. మన యందు మన ఆయన కవిగిలిలో మనల్ని దాచుకున్నవాడు.